వాళ్ళకి ఎందుకంటే టీఆర్పీ పెరగాలి.
నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా.
ఇది వాళ్ళ నైజం, మనం మార్చలేము.
కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నేవరా.
వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి.
మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా.
ఇది నీకు తెలుసు అనుకున్నా.
నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా.
ఎంత మంచి నటుడివి నువ్వు, నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు.
జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా?
వింటున్నావా మనోజ్?
నా బిడ్డ నన్ను తాకలా.
ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చారు.
ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి.
విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం 25% కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా.
లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరు ఉన్నారేమో, 1% ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నిద్రపోసుకోవచ్చు.
క్యాస్ట్ అనేది తీసేశాను రా 92లో ప్రాస్పెక్ట్స్లో.
భారత భాగవత రామాయణాన్ని చూసావు కదరా,
నువ్వు చదువుకున్నావురా. అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారురా.
ఏమిటిది? మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింతాను.
ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారురా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి.
చూడు మనోజ్, నీకు అన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు.
తాగుడుకు అలవాటుపడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు.
ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసేవాళ్ళ తత్వం.
భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా.